హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం sweet ragi malt, salt ragi malt అండి. మనం ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని 2 గ్లాసెస్ వాటర్ అందులో వేసుకొని, ఆ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గిన్నెలో 2 స్పూన్స్ రాగి పిండి వేసుకొని దాన్ని నీళ్ళు పోసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి స్మూత్గా. అది ఉండలు అస్సలు ఉండకూడదండి. అందుకు అలా నీట్గా చేతితో, స్పూన్తో రాకపోతే చేతితోనే నీట్గా కలిపేసండి. కలిపేసి ఆ కలిపిన పిండిని నీళ్ళు బాగా కాగిన తర్వాత దాంట్లో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 4 యాలక్కాయలు దంచి పక్కకు పెట్టుకోండి, అప్పుడే వేయకండి, ఎందుకంటే స్వీట్ సాల్ట్ రెండు చేస్తున్నాము. ఇలా ఉడికిన దాన్ని కొద్దిగా సాల్ట్ కోసం మజ్జిగ, దీంట్లో మజ్జిగ యాడ్ చేస్తామండి, అందుకు కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్వీట్ కోసము యాలక్కాయలు దంచి దాంట్లో వేసి బాగా కలిపిన తర్వాత కొద్దిగా పాలు వేయాలండి. పాలు మనకు ఎంత కన్సిస్టెన్సీ అట్లుంటే అలా సరిపోతుంది, ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. మీరు గట్టిగా కావాలంటే కాసేపు ఎక్కువగా ఉడకాలి, అలా సరిపోతుందంటే అలా ఓకే. దానికి చక్కెర, స్వీట్కి తగినంత చక్కెర వేసుకోండి. చక్కెర అనేది మీరు తీయగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువ, చప్పగా ఉండాలంటే కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి. స్వీట్ రాగి మాల్ట్ ఇది రెడీ అండి. ఇప్పుడు సాల్ట్ రాగి మాల్ట్ కోసం ఒక చిన్న బౌల్లో పెరుగు తీసుకొని దాన్ని బాగా స్మూత్గా చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి యాడ్ చేసి మళ్ళీ దాన్ని స్మూత్గా అనేసి రాగి మాల్ట్ ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసి కలిపేయాలి. అంతే అండి. ఇది సాల్ట్ రాగి మాల్ట్ మజ్జిగతో చేసుకుంటాం ఇది, దాన్నేమో పాలతో తయారు చేసుకుంటాము. స్వీట్ రాగి మాల్ట్లో కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది స్మూదీ. అస్సలు మార్నింగ్ ఒక గ్లాస్ తాగామంటే ఇంకా ఈవినింగ్ వరకు ఆకలి వేయదండి. చాలా హెల్త్కి మంచిది, అసలు చాలా చాలా మంచిది. ఎండాకాలంలో మజ్జిగతో చేసుకున్న రాగి మాల్ట్ తాగండి. చలికాలంలో అయితే ఇది కాలంలో అయితే స్వీటే బెటర్ అండి. ఈ కార్తీక మాసంలో మా పూజలు ఇవన్నీ, తులసి కోట దగ్గర పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతము, ఇంకా ఈ కార్తీక మాసం మొత్తం పూజలతో, వ్రతాలతో, ఫంక్షన్స్తో ఇలా గడిచిపోయిందండి. తులసి పూజ 365 ఒత్తులు, ఇంట్లో నది దగ్గర వదులుతాం కదండి, నది ఆప్షన్ లేకపోతే టబ్బుతోనే అలా దీపం వదిలేయచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతము, ఇంకో గుడులు, పూజలు, ఇంకా తులసి దగ్గర హారతిస్తాం కదా, అలా అండి. అది 365 ఒత్తులు వెలిగించి అమ్మవారికి హారతిస్తున్నాం, అదే ఆ వీడియో క్లిప్పింగ్ అది. ఇంకా అంతే అండి. ఈ కార్తీక మాసం మొత్తం పూజలు, వ్రతాలతో, ఫంక్షన్స్తో ఇలా గడిచిపోయింది మాకు. చాలా బాగా చేసుకున్నాం. దీపదానము, సాలగ్రామ దానము, సత్యనారాయణ స్వామి వ్రతముతో ఈ కార్తీక మాసం చాలా హ్యాపీగా, చాలా చక్కగా గడిచిపోయిందండి ఈ సంవత్సరం కూడా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నా నేను. అంతే అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Please subscribe to my channel అండి. Thank you, thank you so much.